బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కూరగాయల మార్కెట్ సమీపాన ఉన్న చోళం నారాయణ ఇంట్లో జెండాదిబ్బకు చెందిన చోటు అనే యువకుడు మంగళవారం రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల సమయంలో గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించి సీసీ కెమెరా పగలగొట్టి కిటికీలో నుండి ఇంటి లోపల ఉన్న చోళం సుదర్శిని మెడలో సరుడు లాక్కోవడానికి ప్రయత్నించాడు. మహిళ పెద్దగా అరవడంతో పరారయ్యాడు. బుధవారం ఉదయం మరలా వారి ఇంటికి చోటు అనే యువకుడు ఏమీ తెలియనట్టు రావడంతో పట్టుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులొచ్చి చోటు అనే యువకుడును అదుపులోకి తీసుకున్నారు.
సీసీ కెమెరా ఎందుకు ఇచ్చావు? ఇంట్లోకి ఎందుకు వచ్చావు? ఒంటి రేత్రి ఏం అవసరం నీకు? మాకేమో చుట్టూ ఉందా? లేకపోతే నువ్వు మేము లోటు చెప్పు. వెళ్ళాల్సిన అవసరం ఏముంది? దొంగతనం కాబట్టి దేనికి వచ్చావు? ఎవడు నువ్వు అసలు? ఏం పని చేస్తావు? ఆహా, నువ్వు పని చేసుకుని బతకడానికి నీకా?
పోయినాను. పోయే లోపల వాడు చెయ్యి చెయ్యి వచ్చేసింది లోపలికి. అరిసిన అరిసే లోపల ఈయన వచ్చి ఏందా ఏంది అని అన్నాడు. నాకు ఉదయం నుంచి వాడు వచ్చి ఉన్నాడు, వాడి మీద డౌట్గా ఉందని చెప్పేసి అన్నా నేను. చోట ముందు సీసీ కెమెరాలు ఉంటే అది పని చేయడం వల్ల వెనక నుంచి లాగు అని చెప్పిన వాడే వాడి మొహమే ఇక్కడ ఇదిగో ఇక్కడి నుంచి వస్తున్నాడు. ఇక్కడ నుంచి వచ్చి లోపలికి పోయి అక్కడి నుంచి ఇప్పేసి తల ఉంచుకొని పోయి అది తీసేసాడు. ఇక్కడి నుంచి తల ఎత్తాడు, వాడు కనిపించాడు. ఇక్కడ నుంచి తల తీసుకుని పోయి అది ఇంచేసి అరగంట సేపు వెయిట్ చేశాడు. వచ్చిందేమో పన్నెండు ముక్కాలకి. నేను బాత్రూమ్ పోయింది పన్నెండు పదిహేడుకి వాడు వచ్చింది. పన్నెండు ముక్కాలకి నేను బాత్రూంలో పోయినా.
అబ్బాయి మీకు ఇంతకుముందు తెలుసా?
చిన్నప్పుడు మా దగ్గర పని చేసినాడు వాడు, పని పదిహేను సంవత్సరాల క్రితం. వాడిని పద్దెనిమిది నుంచి నేను అరుస్తానే ఉండు. రెండు కేసులు వాడి మీద ఉండే, వాడిని ఎందుకు కొంపలోకి రానిచ్చావు నన్ను.
ఏ ఊరు అబ్బాయిది?
జెండా దెబ్బ.